ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడలో వరద విలయం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేయింబవళ్లు వరద సహాయక కార్యక్రమాలను దగ్గరుండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు, అధికారుల పర్యటన, వరదల సహాయక చర్యలను మంత్రి లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్రంలో ఏ మూల ప్రజలకు ఇబ్బంది ఉన్నా వెంటనే స్పందించి అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రితో మంత్రులు సమావేశమయ్యారు. వరద సహాయక చర్యలను, బాధితులకు భోజనం అందించడం వంటి అంశాలపైన చర్చించారు. ఈ మేరకు ముఖ్యమంత్రితో జరిగిన సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. మంత్రులు ఎస్కార్ట్ వాహనాలు విత్డ్రా చేసుకోవాలని మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించారు. లోకేష్ ప్రతిపాదనను మంత్రులు అంగీకరించారు. వరద పరిస్థితులను గమనించి మంత్రుల ఎస్కార్ట్ వాహనాలు సహాయక కార్యక్రమాలకు వినియోగించాలని నిర్ణయం తీసుకున్నారు. చివరి బాధితుల వరకు ప్రభుత్వ సహాయం అందేందుకు వీలుగా మంత్రుల ఎస్కార్ట్ వాహనాలను వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. అలానే నిత్యావసర వస్తువులు, భోజనం, తాగునీరు అందించే వాహనాలను ఎస్కార్ట్లుగా మంత్రుల ఎస్కార్ట్ వాహనాలు వెళ్లనున్నాయి. లోకేష్ మంచి ఐడియా ఇచ్చారని తోటి మంత్రులు అభినందిస్తున్నారు. సీఎం చంద్రబాబుతో కలిసి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వరద సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. మరోవైపు బాపట్ల జిల్లా రేపల్లెలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్ అధికారులు పర్యటిస్తున్నారు. వరద నీటిలో ఓలేరు కట్ట నిండిపోయిందన్న దాన్ని గమనించారు. కట్ట రక్షణకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. రాత్రి మొత్తం కట్ట మీదే ఉంటూ పనులు పర్యవేక్షించారు. గండి పడుతుందేమో అని అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. కానీ ఇంతలోనే వరద ప్రవాహం తగ్గడంతో ఊపిరి పీల్చుకున్నారు అధికారులు. రేపల్లె పట్టణ ప్రజలు దాదాపుగా సేఫ్ అని, మరో రోజు గడిస్తే ప్రమాదం తగ్గినట్లేనని మంత్రి అనగాని అన్నారు. రేపల్లె మండలంలో గత వరద ప్రభావిత ప్రాంతాలు పెనుమూడి, రావి అనంతరం ఓలేరు గ్రామాల్లో మంత్రులు పర్యటించారు. కూటమి కార్యకర్తలు, అధికారులు కష్టపడి ఓలేరు కరకట్టను రక్షించడాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. అవసరమైతే ఓలేరు గ్రామ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేశామని, రేపల్లె ప్రజలు సురక్షితంగా ఉండాలని చెప్పారు.